మచిలీపట్నం కృష్ణా విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లాలో ప్రత్యేకంగా పీజీ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నామని ఉపకులపతి కూనా రాంజీ తెలిపారు. తక్కువ కాల వ్యవధిలోనే విద్యార్థులు డిగ్రీలు పొందేలా కోర్సులు అందుబాటులో ఉంచుతామన్నారు. ప్రస్తుతం వర్సిటీ పరిధిలో ఎన్ని అనుబంధ కళాశాలలు ఉన్నాయి, ఎంతమంది విద్యను అభ్యసిస్తున్నారనే అంశాలపై వీసీ రామ్జీతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
యూనివర్సిటీ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, అలాగే అనుబంధ కళాశాలలు ఉన్నాయి, అలాగే యూనివర్సిటీలో కొత్తగా ప్రవేశపెడుతున్న కోర్సులు వంటి అంశాలను మనతో మాట్లాడేందుకు యూనివర్సిటీ వీసీ రామ్జీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, కృష్ణా యూనివర్సిటీ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఎంతమంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు, అలాగే కొత్తగా ఏమైనా కోర్సులు ప్రవేశ ప్రవేశపెడుతున్నారా?
కృష్ణా యూనివర్సిటీలో అండి affiliate college one forty four ఉన్నాయి. దగ్గర దగ్గర థర్టీ థౌజండ్ స్టూడెంట్స్ చదువుతున్నారు. U G, P G, U G professional, P G professional. N T R డిస్ట్రిక్ట్లో పీజీ సెంటర్ చేస్తున్నాం. అందులో certificate courses, diploma courses, one six months diploma course, one year diploma course, journalism, green technology, languages like Japanese, French, Spanish, German languages మీద కూడా చేస్తూ సొసైటీకి, అమరావతి డెవలప్మెంట్కి, మచిలీపట్నం పోర్టుకి డెవలప్మెంట్, లాజిస్టిక్స్, సప్లై చైన్, అలాగా short term courses, short term degrees ముందుగా ప్లాన్ చేస్తున్నాము. ఆ సక్సెస్ని బట్టి లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాము.
యూనివర్సిటీ అనేది డెవలప్ అవ్వాలంటే ప్రధానంగా విద్యార్థులు రావాల్సి ఉంది. కానీ కృష్ణా యూనివర్సిటీకి వస్తే ఇక్కడ ఉండడానికి వసతి లేక విద్యార్థులు చాలామంది కూడా ఇతర యూనివర్సిటీలకు వెళ్ళిపోతున్నారు. ఈ యూనివర్సిటీ హాస్టల్స్ నిర్మాణం అనేది నత్తనడకన సాగుతుంది. ఎప్పటిలోగా పూర్తయ్యే అవకాశం ఉంది? విద్యార్థులకు ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది?
గర్ల్స్ హాస్టల్ ఈ యొక్క మార్చి నాటికి రెడీ అయిపోతుంది. మూడు వందల మంది స్టూడెంట్స్కి అన్ని యొక్క ఫెసిలిటీస్తో three hundred student girls hostel అయితే రెడీ అవుతుంది. బాయ్స్ హాస్టల్ మాత్రం మీరు చెప్పింది కరెక్టే, గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసాము. కొన్ని ఫైనాన్స్ సపోర్ట్ వస్తే బాయ్స్ హాస్టల్, ఇంజనీరింగ్ బ్లాక్ ఈ రెండు పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే ఇంతవరకు ఈ ఫెసిలిటీస్ క్రియేట్ చేయడానికి గవర్నమెంట్ ఒక డెబ్బై కోట్లు ఇస్తే మావి ఒక అరవై కోట్లు పెట్టాం. కాబట్టి మా డబ్బులు కొద్దిగా ఇంక మరి లేవు కాబట్టి గవర్నమెంట్ అడుగుతున్నాము. ఒకసారి ఒకసారి అవి ఇచ్చాక డెఫినెట్గా అవి నెక్స్ట్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి బాయ్స్ హాస్టల్ అయితే రెడీ అవుతుంది. గర్ల్స్ హాస్టల్ మాత్రం మార్చ్ ట్వంటీ సిక్స్కి రెడీ అయిపోతుంది.
ఈ స్పోర్ట్స్కి ఏమాత్రం ప్రాధాన్యత ఇస్తున్నారు? అట్లాగే ఇప్పుడు మన యూనివర్సిటీ గ్రౌండ్ చూసుకున్నట్లయితే చాలా పల్లంగా ఉంది. వర్షం వస్తే ఆ గ్రౌండ్ అనేది చెరువులా మారుతుంది. ఈ దాని డెవలప్మెంట్కి ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
అదే గ్రౌండ్కి ఇప్పుడు ఏంటంటే టోటల్గా ఒక టెన్ క్రోర్స్ అవుతుంది దాన్ని యొక్క ఫుల్లింగ్ చేయడానికి. ఫస్ట్ ఈ ఫ్రంట్ పోర్షన్ అనేది ఆల్రెడీ బడ్జెట్ ఎలకేట్ చేసాము, దాన్ని ముందుగా చేసి మిగతా ఇది ఒక ట్వంటీ ఏకర్స్ ఉంటుంది. ఇంకా మిగతా seventy eighty acres phased wise చేస్తాం. ఒకసారి అంత డబ్బులు చాలా కష్టం కాబట్టి ఓ త్రీ ఫోర్ ఫేజుల్లో చేసి దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్తాం.
ప్రొఫెసర్ల కొరత యూనివర్సిటీని వేధిస్తుంది అని అంటున్నారు. ఎంతమంది అవసరమై ఉంటుంది? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఫ్యాకల్టీ అయితే ఎయిటీ వరకు ఉన్నారు.
బట్ మీరు చెప్పేది పర్మనెంట్ ఫ్యాకల్టీ అయితే కొరత ఉంది. మాకు శాంక్షన్ పోస్టులు నూట ఎనిమిది ఉన్నాయి. అందులో యాజ్ ఆన్ టుడే ఇరవై ఉన్నాయి, ఇరవై మందే ఉన్నారు. మిగతావి గవర్నమెంట్ అయితే శాంక్షన్ వన్ not eight ఉన్నాయి. అలాగే నాన్ టీచింగ్లో కూడా అరవై మూడు శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. ఒకసారి అవి శాంక్షన్ అయ్యాక గవర్నమెంట్ కొద్ది లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, ఆ లీగల్ ఇష్యూస్ సాల్వ్ అయిపోయి గవర్నమెంట్ ఇదైతే ఒక ఈ గవర్నమెంట్ ప్రజెంట్ కూటమి గవర్నమెంట్ దానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. అది ఇది ముందుగా అది ఆయుధంగా తీసుకొని ముందుకు వెళ్తాం, రిక్రూట్మెంట్ చేసి పర్మనెంట్ ఫ్యాకల్టీని చేస్తాం.
మొత్తంగా యూనివర్సిటీ అభివృద్ధికి కృషి చేస్తున్నాము. ప్రధానంగా ఏదైతే లెక్చరర్ల సమస్య కావచ్చు, లేకపోతే ఆట స్థలాలు, లేకపోతే విద్యార్థుల వసతి గృహాల నిర్మాణానికి సంబంధించి కూడా పూర్తి చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా వీసీ కోన రామ్జీ చెప్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, మచిలీపట్నం, కృష్ణా జిల్లా.